నూతన వధవర్లను ఆశీర్వదించండి భార్గవ ఆశీర్వదించడానికి నేను రాలేదు దశరథ పంతు కేర్చడానికే వచ్చాం నీ చతు ముద్రిత ధరాతలలో ఇద్దరు రాములు మన లేరు మన నిల్వం శివధనుర్భంగ దోషి అయిన నీ కుమారుని స్వామి శాంతించండి స్వామి నీ పాదాలంటి ప్రార్థిస్తున్నాను పసివాడి మీద పగపోనకండి నీకు అభిష్టమైతే మీ పరిశువును నా కంటే రక్తంతో అలంకరించండి మీ ఆగ్రహం సల్ార్చుకోండి స్వామి అఖండ కీర్తుల ఇక్ష్వాకు వంశంలో జన్మించి కూడా నా పరిశుభం ఘాటికి దగరిగి గాజులు తొలగించుకుని అంతఃపురంలో కాదాచుకున్న తిరిగి పంధము నీ నీచ రక్తంతో నా గంటగొడ్డలి కలుషితం చేయాలి స్వామి అపుత్రస్య గతిర్నాస్తి అని నాన్నరకము అంటకుండా చేసుకోవాలని పుత్రుల కోసం పరితపించే రోజున అందుకే అప్పుడు తమ మీదుట పడలేకపోయాను కానీ ప్రాణాల మీద చేత కాదు స్వామి ఈనాడు దైవ ప్రసాదం వల్ల నాకు ఆ కొరత తీరింది ఇక నా జీవితానికి ఏ వాంఛ లేదు స్వామి నా బిడ్డడు కోసం నా ప్రాణాలైనా అర్పించడానికి వెనుకారడం లేదు మహాత్మా నా మాట విని శాంతించండి నా జీవితంలో అమృతం చెలికి పరమాత్మ దక్కించిన సీతకు కళ్యాణం చేసుకుంటున్నాను పచ్చని తోరణాలతో ఫాసిల్లే ఈ కళ్యాణ మండపాన్ని కళారంగం చేయకండి శుభం తెలియని పసిబిడ్డల మీద ఆక్రహించకండి జరక మీద అనునయ వాక్యాలు పరాభవత్య హృదయాన్ని పితృవాక్య పరిపాలనకై మత్తు వెళ్తాడని ఈడు విడవాడు పరమేశ్వర ధనుర్భంగం ధనుర్భంగంకంగా నిర్ణయించినీవు కాదు సౌందర్య మోహితుడై శివాపరాధం చేసిన అవమానించని అంజలి ఘటించి అర్థిస్తున్నాం ఇది ఉచితం కాదు మరిచిపోయిన అహంకారాన్ని మళ్లీ రేకెత్తించి మరణకర్మకు ఉపక్రమించకు భార్గవ నీ హిత బోధనతో మా హృదయాన్ని మరీ ఉడికెత్తించకు విదేహరాజా రాజాను భార్గవరాముడు ఎవరు చెప్పినా వినరతయ్యా నీవే వెళ్ళి స్వయంగా సమాధానం చెప్పవలన పెద్దల మాట మన్నించటం పిన్నల ధర్మం వెళ్ళి వారి అభిష్టం నెరవేరు భార్గవరాములకు ప్రణామం ముగ్యైన తల అవును స్వామి నీవంతటి పరాక్రమశాలివా పరశురామునకు అయిన పరమేశ్వరుని విల్లు విరుచునంతటి సాహతివా నీ అపరాధానికి ఫలితం తెలుసురా కోరి అపరాధం చేయలేదు స్వామి స్వయంవర నియమమైన మహాధనస్సును ఎక్కుపెట్టాను అది అవమానంగా భావించడం మీకు ధర్మం కాదు ఈ ధర్మ పన్నాలతో మా దయకు పొత్తుడము కాలేవు దాసినది రాజవంశానికి శక్తు పరశురాముని కనిస్తలే నీ గర్వం మేము సహించము రామనామాన్ని విసర్జించి అందరి ఘటించు లేదా ధరస్సు ధరించు వివాహ కంకణం ఇంకా విసర్జించలేదు ఇల్లు ధరించడానికి ఇది సమయం కాదు సమయా సమయ విమర్శనలతో ఈ భాగంని పాల నుండి తప్పించుకోలేము నీ భీరుత్వాన్ని కప్పిపుచ్చుకో వీరుడనై వెనుకాడడం లేదు భార్గవ ధర్మం కోసమే వెనుకంజ వేస్తున్నా శిరోధార్యమైన బ్రాహ్మ్యాన్ని అవమానించి పాపం తలగట్టుకోలేదు నా బ్రాహ్మణ్యాన్నటరా నీవు గౌరవించేది నా క్షాత్యాన్ని కదటరాధారినై దీవులై నిక్షేపిస్తున్నావు ఈ వైష్ణమస్థులు అందుకో మీ బాహుబలం ప్రదర్శించు మహర్షుల ఆజ్ఞా శిరసా వహిస్తాను పద్ధామ నా అవతారాంతర అవతారుడు అని గుర్తించాం ఇక నా పని అయిపోయింది శిక్షణ దక్షుడమై ఈ భూభాలమే తగ్గి నేను మహేంద్రగిరికి నిర్గమిస్తాను శ్రీ రామరామ త్రిలోకాభిరామ గుణాతీత నీవే పద్మపత్రాక్ష ದುಷ್ಟ ಸಂಹಾರಕ ಶಿಷ್ಟ ಸಂರಕ್ಷಕ ಧರ್ಮ ಸಂಸ್ಥಾಪಕ ನೇಗಾನಕೆ ಗಾನಕೆ ಗರ್ವಬುಧಿಂ ಕಡು ನಿಷ್ಠುರಂ ಮಾಡಿತಿ ಸೈ ಪುನಾಪು ಜ್ಞಾನೋದಯ ವೈಯನೋ రూపమున్నీవ నా భావమున్నీవ నేభంగము చదినీ కోడుటల్ నిందగానకేంద్ర దయాంద్ర హే రామచంద్ర నమస్తే నమస్తే నమ मंगलम कोसलेन्द्र महनीय गुणाध चक्रवर्ती तनुजाया साभो